ఇగో జనవరిలో నా బర్త్డే, Rider mallesh బర్త్డే, ఫిబ్రవరిలో గాయత్రి బర్త్డే, మార్చిలో బాలమణి బర్త్డే, ఏప్రిల్లో జనవరి బర్త్డే. చూసినా మా బర్త్డే లైన్గా వచ్చినాయి. ఫ్రెండ్స్ మీకు ఒక విషయం తెలుసా?
అన్నీ అట్లా అబద్ధాలు చెప్తావు.
బాలమణి నాకంటే ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ పెద్దది.
బాలమని బాలామణి బాలమని బారాన బంతి పులే, బాలమని బారాన బంతి పులే, ఓ బాలమని చెయ్యాన చెక్కుడు బిల్ల బాలమని.
ఏముంటాలే
ఫ్రెండ్స్ మా మా గాయత్రిని ఫస్ట్ టైం ఏటీఎం కార్డు తీసుకొచ్చిన.
ఏ ఫస్ట్ టైం కాదు, మస్తు వచ్చిన.
విద్యుత్ కొట్టు.
హాయ్ ఫ్రెండ్స్, మాకు రేపు అయితే పాట్లాక్ అవుతుంది. నేను చికెన్ బిర్యానీ తీసుకున్నా. అయితే ఇప్పుడు చికెన్ బిర్యానీ చికెన్ బిర్యానీ అంటున్నా, చికెన్ తీసుకొని వచ్చిన.
మా గాయత్రికి స్పాట్ రైటా?
కోట్ల పాట్లక్ లక్ లక్
స్పాట్ లట్టా? స్పాట్ లాక్ పెట్టారు రేపు ప్రోగ్రామ్. మా గాయత్రికి చికెన్ బిర్యానీ తీసుకురమ్మారంట. సో మా జానకి కేకు ఒక కూల్ డ్రింక్ తీసుకురమ్మన్నారు. ఈ చికెన్ బిర్యానీ ఏందో ఏందో వీళ్ళు చికెన్ బిర్యానీ కేజీ కేజీలు తీసుకురమ్మంటారు.
కూల్ డ్రింక్ చిప్స్ ఏ కేజీలు కేజీలు కాదు.
పారా కేజీ చికెన్ బిర్యానీ తీసుకురమ్మంటారు అన్న ఎవరైనా? ఇది చూడు ఇలా స్కూల్లో ఎట్లా చెప్పారు. సో హలో ఫ్రెండ్స్, ఇందాక ఏటీఎం కార్డులో పైసలు లేవు. సో ఇప్పుడు వేరే ట్రాన్సాక్షన్కి వచ్చినాం. చూడండి మా గాయత్రి తీసుకుంటుంది పైసలు.
కదా.
విత్డ్రా టెన్ టెన్ థౌసండ్ ఇట్లా ప్రాసెస్. ఫోన్పే అయితే చేస్తారు స్కూల్ షాప్లల్లో ఏడైనా నేను బండి చేయకుండా ఫోన్ ఇచ్చిన అనుకో, పోయి ఫోన్పే చేసుకొని
ఇంకా
వచ్చినాయి వచ్చినాయి పైసలు. మా జానే వస్తే ఫుల్ సంబర పడుతుంది మిషన్ ఎక్కడ పైసలు తీయాలంటే. పోదామా జానవి?
మనిషిని కంట్రోల్ చేయడం మా వల్ల కాలేదు.
ఇగో నీ కేకు సౌండ్ చిన్నవేటు ఇక పట్టు నీ కేకు.
నాలుగు రోజులు ట్రిప్ బాగా ఎంజాయ్ చేసి తర్వాత కేకలు పెట్టింది.
ఇగో కేకు అంటే థమ్స్అప్ ఫ్రీ
మీ బాబాయ్ నా సొంత
ఫ్యాంటా
ఇచ్చిండు,
దాన్ని ఎట్లా కంట్రోల్ చేయాలి?
ఫ్యాంటా
ఫాంటా ఫ్రీ ఇచ్చిండు, థర్టీ ఫస్ట్ ఆఫర్ అంట.
కొత్త డ్రెస్ వేసుకుంటాను, వెళ్ళడం ఇష్టం వెళ్దామని చెప్పి.
రాసి పెట్టుకో, బయట పెట్టుకుంటావు.
ఫ్రిడ్జ్లో పెట్టు. ఏం దాచి పెట్టుకోవాలి? ఇదేమైనా వస్తువా?
ఇది కూల్ది కాదు, ఫ్రిడ్జ్లో పెట్టుకో, ఇంకా సైడ్కి పెట్టినా ఏం కాదు.
పెట్టు మళ్ళా నువ్వే. మళ్ళా నేను
తెచ్చుడు ఎక్కువ నీ కేకు పెట్టుకోపో పో.
నీకు జ్యూస్ ఉండాలి మళ్ళీ నేను తాగేస్తా ఇప్పుడు.
ఓవరాక్షన్ ఇప్పుడే తాగు. సరే, ఇచ్చే.
అది తాగదు, రేపు స్కూల్కి తీసుకో.
Hi friends, welcome to Balamani Muchatlu. ఇప్పుడైతే మా అక్క అయితే చికెన్ అయితే కడుగుతుంది. టైం అయితే టెన్ అయితే అవుతుంది. రేపు మా అక్క కంటే సెలబ్రేషన్స్ ఉన్నాయంట.
సెలబ్రేషన్స్ పాట్లకు
ఆ, ఏదో ఒకటి.
లెగ్ పీస్
టైం ఎంత అవుతుంది మా తల్లి?
Eight thirty nine.
ఆ, ఏమన్నా
Eight thirty nine.
Ten seven ఇచ్చి టెన్ ఫిఫ్టీ సెవెన్ అవుతుంది. ఆ, అడుగు దెబ్బ దెబ్బ కానీ దెబ్బ దెబ్బ అడుగు, లేటుగా కడుగుతుంది ఎప్పుడు.
నీ ముక్క అసలు లెగ్ పీస్ పెట్టి
బుడ్డమ్మ
చూడండి ఫ్రెండ్స్,
నే అమ్మ ఫోన్ పట్టుకొని వచ్చిందే.
ఇప్పుడైతే మా మమ్మీ ఉప్పు కారం కలుపుతుంది.
కలపాలా కలపాలా?
ఆగు, పెరుగు పెరుగు నిమ్మకాయ నిమ్మకాయలు విండిపోక కటారులో.
పెరుగు పెరుగు ఇప్పుడే వచ్చిన ఇక్కడనే పెట్టిన పెరుగు. సో నేనే ఫ్రెండ్స్, మా డాడీ ఇప్పుడే ఇట్లా వండుకుంటు
తీసినావా?
తీస్తున్నా.
నిద్ర వస్తుంది ఫుల్. పొద్దున వాకింగ్ ఫోర్ థర్టీ చేసిన, మస్తు నిద్ర వస్తుంది.
బాయ్ ఫ్రెండ్స్, మేము అనుకుంటున్నాం.
మూడు తీసుకో, మూడు నాలుగు తీసుకో.
Bye bye.
సో హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. సో ఇప్పుడే వాకింగ్ పోయేసి వచ్చిన. సో పొద్దుగల పొద్దుగల బిర్యానీ ప్రిపేర్ చేస్తున్నా balamani. So మా గాయత్రి కోసం.
Good morning.
ఇలా మా balamani పొద్దున్నే లేచింది పాపం, చల్ల సరగి మా గాయత్రి కోసం, బిర్యానీ కోసం.
బిర్యానీ కోసం లేవా? నైట్ నిద్ర కూడా పడతలేదు. లేవాలి జల్దీ లేవాలి, అయ్యో పిల్లకు బాక్స్ లేట్ అవుతుంది అని.
ఆమె రాత్రి పదకొండు దాకా పండుకోలే, పదకొండు దాకా ఏ అవన్నీ కలిపి
పదకొండున్నర రాసింది. ఆహా లేదు, రాసుకుంది తర్వాతకు.
ఏంది హోంవర్క్ రా?
పదకొండున్నర దాకా రాసింది.
ఏమే బుడ్డామే
బుడ్డ పోయింది అప్పుడే బిస్తరేసింది.
ఏమో లేవరా మా పిల్లలు. Time stand up on the bench, stand up on the bed. ఏ ముట్టు ఉట్రే ముట్ట లేవు, బిర్యానీ వద్దా? ఏ జాను ఊట. సో హలో ఫ్రెండ్స్, పొద్దుగాల పొద్దుగాల వేడి వేడి సెవెన్ ఏఎం బిర్యానీ ప్రిపేర్ చేస్తుంది మా balamani. ఈరోజు ఎట్లయినా సరే పొద్దున్నే పిల్లల కంటే ముందు నేనే టేస్ట్ చేయాలి బిర్యానీ. ఈరోజు పొద్దున్న వాకింగ్ వేసి వచ్చినా అయినా సరే ఈరోజు బిర్యానీ ఒక పట్టు పట్టాల్సిందే. సో మా balamani biryani చేయక చాలా రోజులు ఏమేదే ఎన్ని రోజులే,
ఏ చాలా రోజులు
మస్తు రోజులే బిర్యానీ చేయక. మా balamani biryani మస్తు చేస్తుంది.
మస్తు
అంటే పొగడాలి నేను ఈ అమ్మ నీకు తెలియదు. మన బిర్యానీ మనమే ఊడుకోవాలి, లేకపోతే చూసిన దారే బాగాలేకున్నా సూపర్ ఫ్రెండ్స్ అనాలి. ఏమంటారు ఫ్రెండ్స్, అంతే కదా. మన బ్లాగ్స్ తీసిన అందరు ఏంది మంచి లేకున్నా సరే సో సూపర్ అబ్బబ్బబ్బా ఏం కారం ఏం టేస్ట్ అంటారు. ఉడుకుతుంది అన్నము. ఇగో ఎసరు వచ్చింది. జానవి ఇగో నీళ్ళు పెట్టినా. లేవాలమ్మా లేవాలి, స్కూల్ స్కూల్ పోవాలి, లేవాలమ్మా లేవాలి, స్కూల్ స్కూల్ పోవాలి, లేవాలమ్మా లేవాలి. థర్టీ ఫస్ట్ ఈరోజు. జనవరి happy new year. January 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 happy new year. January January happy new year చెప్పు సేమ్ టు అని. జనవరి జనవరి ఫిబ్రవరి ఇగో జనవరిలో నా బర్త్డే, Rider mallesh బర్త్డే, ఫిబ్రవరిలో గాయత్రి బర్త్డే, మార్చిలో balamani బర్త్డే, ఏప్రిల్లో జనవరి బర్త్డే. చూసినా మా బర్త్డే లైన్గా వచ్చినాయి. ఈసారి మా balamani బర్త్డే ముప్పై రెండు సంవత్సరాలు కంప్లీట్ చేసుకొని ముప్పై ముప్పై మూడో సంవత్సరంలోకి అడుగు పెడుతుంది.
ఏ ముప్ప ముప్పై రెండు
మా ఫ్రెండ్స్ మీకు ఒక విషయం తెలుసా, balamani నాకంటే ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ పెద్దది.
ఎందుకు అన్ని అట్లా అబద్ధాలు చెప్తావు?
ఏజ్ని ఎప్పుడు దాచిపెట్టుకోవద్దు, అర్థమైందా?
అబద్ధాలు చెప్పనీకి కొంచెమని ఉండాలి.
ఏజ్ని, ఆడవాళ్ళ ఏజ్ని, మొగోళ్ళ జీతాలని ఎప్పుడు దాచిపెట్టొద్దు.
ఎప్పుడు చెప్పుకోవద్దు, దాచిపెట్టద్దు కాదు.
నేను అందుకే చెప్తున్నా, ముప్పై రెండు దాటి ముప్పై మూడులో పోతున్నావు, అబద్ధాలు ఎందుకు చెప్తున్నావు?
సరేలే, నువ్వు అన్నా సరే ఏజ్ దాచిపెట్టింది అని చెప్పొచ్చు. చిన్న నుంచి చూస్తున్నావు కదనే.
గుమ్మడి గుమ్మడి ఇగో ఈటీవీ న్యూస్ అయిపోతున్నాయి, నీళ్ళు వేడిగా అవుతున్నాయి, లేవాలి. ఈటీవీ న్యూస్ అయిపోతుంది. ఈటీవీ న్యూస్ అయిపోయిందంటే ఏడున్నర అన్నట్టు అర్థం. ఇప్పుడే వేడి వేడి బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇగో బాక్స్ పట్టుకుని రెడీ అయింది ఇవే గిట వేడి వేడి బిర్యానీ.
కలపాలి కదా దీన్ని.
కలపాలి కదా ఫస్ట్.
కింద చికెన్ ఉంది, చికెన్. నువ్వు వెయ్యు, నేను మేకప్ వేసుకొని వస్తా.
పట్ ఎక్కువ అయ్యాను ఇప్పుడు చెప్తున్నా పీసులు. మేము కూడా తినాలి రాత్రి.
అదంతా పీసులు పీసులు అయ్యి మొత్తం కిందకే వేస్తున్నా, పైకి కలుపు.
Janu, where is your cake? నేను ఏమన్నా తెలుసా, కేక్ ఉండని దాంట్లో కూల్ డ్రింక్ పెట్టుకో, కూల్ డ్రింక్ తీసుకొని పో అని చెప్పిన.
కూల్ డ్రింక్స్ ఏమొద్దన్నారు అన్న.
అచ్చా ఓకే, కానీ కానీ జల్దీ కానీ ఇక ఓకేనా?
సరే
ఇగో కేకు గట్టి పట్టుకో, అది ఇటు ఇటు అన్నం అనుకో, క్రీమ్ అంతా కవర్ కనుక్కుంటా, సరేనా? ఇక బాయ్ చెప్పి ఇక్కడ.
Bye friends.
ఇది వద్దా ఫ్రెండ్స్?
ఆంటీకి బాయ్ చెప్పురి, ఆంటీకి బాయ్ చెప్పురి, ఆంటీకి బాయ్ చెప్పురి.
బాయ్.
పట్టు నడు. సో హాయ్ ఫ్రెండ్స్, సో ఇప్పుడే సెంటరింగ్ వాళ్ళు వచ్చారు. సో స్లాబ్ పైన పిల్లర్ అయితే నిలబెడతారు. సో మనకు ఇట్లా దగ్గర కట్టుకొని, సో ఆల్రెడీ చేసుకున్న పిల్లర్ని తీసుకొచ్చి దీంట్లో ఇట్లా కూర్చోబెడతారు.